శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని చిత్తూరు నగరంలోని కృష్ణుని దేవాలయాలు భక్తులతో క్రిక్కిరిశాయి. ఉదయాన్నే స్నానాదులు ఆచరించిన భక్తులు శ్రీకృష్ణుని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి ఏడాది చిత్తూరు నగరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు శ్రీకృష్ణుని ఆలయాలలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో చిత్తూరు నగరంలోని హైరోడ్లో వెలిసిన ప్రముఖ శ్రీకృష్ణ దేవాలయంలో, బజారు వీధిలో వెలిసిన శ్రీకృష్ణ ఆలయాల్లో సైతం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఆలయాధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు స్వామివారి ఉత్సవాలకు పంచామృత అభిషేకం నిర్వహించి ఘనంగా అలంకరించి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో అధిక సంఖ్యలో గోకులాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. పిల్లలు కృష్ణుడు, గోపికల వేషధారణలతో ఆలయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఏడాది గోకులాష్టమి యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నామని, యువకులు ఎంతో ఉత్సాహంతో ఉట్టి పండుగలో పాల్గొంటారని తెలిపారు. అనంతరం ఆలయానికి వచ్చిన భక్తులకు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
మన చిత్తూరులో ఉన్న చర్చి వీధిలో సంతాన వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో కృష్ణ జయంతి సందర్భంగా 28వ తేదీ స్వామివారికి గ్రాండ్గా కళ్యాణోత్సవం జరుగుతుంది. 29 భజన జరుగుతుంది. 30వ తేదీ స్వామివారికి వచ్చి సహస్ర దీపోత్సవ అలంకారం, ఉయ్యాల సేవ, భరతనాట్య ప్రోగ్రాం అంతా ఉంది. 31 స్వామివారికి కోలాహలంగా స్వామివారి ఊరేగింపు ఉంది. 1వ తేదీ ఉర్టి. సో భక్తులందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం.